Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చారండి. ఇప్పటికే గత నెలలో కురిసినటువంటి వడగళ్ల వర్షాలకు పంటలు నష్టపోయినటువంటి రైతులకు పంట నష్టపరిహారాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు. ఎట్టకేలకు మనకు 15 కోట్ల రూపాయలను, 15,000 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ రైతులకు డబ్బులు జమ చేస్తున్నారు, ఎంతమంది రైతులకు జమ చేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మనకు వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు వీడియోను షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంట నష్టపరిహారం అయితే జరిగింది. దాదాపు 15,146 మంది అయితే అర్హులుగా గుర్తించినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వారందరికీ కూడా మనకు 15,000 కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం జరిగిందండి. ఇక ఆ డబ్బులు ఎకరానికి 10,000 రూపాయలు చొప్పున రైతులు మీరు ఎన్ని ఎకరాలు నష్టపోయి ఉంటే అన్ని 10,000 రూపాయలు అయితే మీకు జమ కావడం జరుగుతుంది. డబ్బులను అయితే విడుదల చేసేసింది. ఇక డబ్బులు అకౌంట్లోకి అయితే డబ్బులు అయితే పడతాయండి. మరి కాసేపటి నుంచి కూడా డబ్బుల పంపిణీ ప్రారంభమవుతుందని ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ అయితే తీసుకున్నామని ఎలక్షన్ కమిషన్ అయితే అనుమతి అయితే ఇస్తుంది. ఈ అనుమతి వచ్చిన వెంటనే కూడా మీ యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ విధంగా రైతులకైతే పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.